జై బజరంగబలి. మనం ఇప్పుడు ఉన్న ఈ క్షేత్రం అర్ధగిరి ఆంజనేయ స్వామి క్షేత్రం. దీని పౌర పౌరాణికాల్లో భాగంగా పూర్వం రామరావణ సంగ్రామం జరుగుతున్న సందర్భంగా ఆ యుద్ధంలో లక్ష్మణుడు మూర్ఛపోయినప్పుడు వారిని బ్రతికించుకోవటకు రాముని ఆజ్ఞ ప్రకారం సంజీవిని పర్వతాన్ని తేవటానికి బయలుదేరిన హనుమంతుడు సంజీవి పర్వతాన్ని తీసుకొని వస్తున్న మార్గంలో కొంత ఆ పర్వతంలో ఒక కొంత ఒక భాగం ఈ ప్రాంతంలో పడ్డదని, ఆ సంజీవిని పర్వతంలో ఉన్న ఆ సంజీవిని అంటేనే అమృతం, ప్రాణ ప్రాణవాయువు లాంటిది. కాబట్టి ఈ ప్రాంతంలో ఇక్కడ ఉన్న నీరు కానీ, ఈ ఇక్కడ ఉన్న ఔషధాలు కానీ ఏవి కానీ, ఈ ప్రాంతంలో ఒక కొలను కూడా ఉంది. ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు ఆ నీరు. దాన్ని అమృతంగానే భావించి ఇక్కడ ప్రాంత భక్తులందరూ వారు సేవించడమే కాకుండా సీసాలలో, బాటిళ్లలో ఇంటికి వెళ్ళి యావత్ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా ఇస్తారు. అది అమృతంగా భావిస్తారు, సంజీవినిగానే భావిస్తారు, వారి నమ్మకం. మేము కూడా ఈ తిరుపతి యాత్రలో భాగంగా ఈ Kanipakam దగ్గరలో ఉన్న ఈ దేవాలయాన్ని కూడా సందర్శించడం జరిగింది. నిజంగా కూడా ఈ తిరుపతి Kanipakam వచ్చిన ప్రతి భక్తులు కూడా ఈ ఆలయాన్ని సందర్శించి వారందరూ కూడా ఆంజనేయ స్వామిని దర్శించి ఇక్కడి ఈ ఈ అమృతాన్ని సేవించి మీరందరూ కూడా సుఖశాంతులతో ఆయురారోగ్య ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ జై బజరంగబలి, జై హనుమాన్.